జస్టిస్ సోదరు సినిమా చూసావు నువ్వు? ఓ అప్పారావు, ఓ సుబ్బారావు, ఓ వెంకట్రావు అని ఉంటుంది. ఇట్లా చాలామంది తగులుతారు రోడ్డు మీద వెళ్ళేప్పుడు, చాలా కామెంట్స్ చేస్తారు. వాళ్ళందరితో నాకేం పని, నా పని నేను చేసుకుంటున్నా. ఈ జస్టిస్ చౌదరిలో పాటగాళ్ళందరితో నాకు సంబంధం లేదు. ఈ నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఒకడు భోజనాలకు వెళ్ళేవాడు ఉన్నాడు. ఎవరింట్లో జరిగినా కూడా, ఏ పార్టీ వాళ్ళ ఇంట్లో జరిగినా తెలవకపోయినా భోజనాలకు వెళ్ళే నాయకుడు ఉన్నాడు. ఒక ఆయన పర్మనెంట్ నాయకుడు ఉన్నాడు, కానీ ఎప్పుడు ఏం చేయడు. ఒక ఆయన టెంపరీ నాయకుడు ఉన్నాడు, అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాడు. ఇంకొక ఆయన అద్దెకు వచ్చిన నాయకుడు ఉన్నాడు, ఎలక్షన్ ముందు అలాగే కొంత డబ్బులు ఇస్తే అయిపోతూ ఉంటాయి. వీళ్ళందరి గురించి నేనేం మాట్లాడేది? అబ్బా, నేను 15 సినిమాలు తీశానబ్బా. వాళ్ళంటి క్యారెక్టర్లు చాలామంది ఉన్నారు మా సినిమాలో. ఊరు వదిలి పారిపోయిన వాళ్ళు, దేశం వదిలి పారిపోయిన వాళ్ళు, ఊరికే వచ్చి ఊస్తని చెప్పి హడావుడి చేసి పారిపోయేవాళ్ళు, ఇట్ట చూసి తోక మళ్ళీ రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళు. చాలామందిని చూసాం గన్నవరంలో మేము. అనేక మంది తగిలారు కదా ఈ రాజకీయ ప్రస్థానంలో. నేను చూసుకోగలను కదా. నేను వెళ్ళను హీరోనా గన్నవరం ప్రజలు చెబుతారు. ఒకవేళ కాకపోయినా కూడా నేను వంశీ కింద ఉండటానికే ఇష్టపడతాను. నాకేం పెద్ద వాళ్ళందరిలాగా ఇప్పుడు మీకు ఎవడో చెప్పాడు అంటున్నారు కదా నేను వెళ్ళనని. వాడు పెద్ద మహేష్ బాబు అని, వాడి మొహం అద్భుతమైనటువంటి మొహం, వాడు మహేష్ బాబు, వాడి పక్కన ఇంకొకడు వాడు ప్రభాస్, వాళ్ళు మళ్ళీ నన్ను అనటం.